లోక్సభలో భద్రతా వైఫల్యం ఘటనలో ఆరుగురు వ్యక్తుల ప్రమేయం ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇప్పటివరకు ఐదుగురిని అరెస్ట్ చేసిన పోలీసులు మరో నిందితుడి కోసం గాలిస్తున్నారు. నిందితులు లోక్సభలోకి వెళ్లేందుకు బీజేపీ ఎంపీ ప్రతాప్ సింహ పాసులు వినియోగించారు. దీంతో ఆయన కార్యాలయం వద్ద కాంగ్రెస్ శ్రేణులు ఆందోళనకు దిగాయి.
పార్లమెంట్ శీతాకాల సమావేశాలు కొనసాగుతున్న వేళ లోక్సభలోకి దుండగులు దూసుకురావడం యావత్ దేశాన్ని షాక్ గురిచేసింది. ఈ ఘటనలో ఆరుగురు ప్రమేయం ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇప్పటి వరకు ఐదుగురిని అరెస్టు చేసిన ఢిల్లీ పోలీసులు మరో నిందితుడి కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. దుండగులు పక్కా ప్రణాళిక, పరస్పర సమన్వయంతోనే ఈ తరహా దుశ్చర్యకు పాల్పడ్డారని పోలీసులు తెలిపారు. నిందితులందరికీ నాలుగేళ్లుగా పరిచయం ఉందని, కొద్ది రోజుల క్రితమే రెక్కీ కూడా నిర్వహించారని పోలీస్ వర్గాలు భావిస్తున్నాయి. లోక్సభ గ్యాలరీలోకి ప్రవేశించి ఎంపీలను భయాందోళనకు గురిచేసిన సాగర్ శర్మ, మనోరంజన్ డి అనే వ్యక్తులను అక్కడే అదుపులోకి తీసుకున్నారు. అమోల్ షిందే, నీలంను పార్లమెంట్ భవనం బయట అరెస్టు చేశారు. ప్రస్తుతం వీరిని పోలీసులు విచారిస్తున్నారు. వీరితో పాటు లలిత్, విక్రమ్ అనే మరో ఇద్దరి పేర్లు బయటకొచ్చాయి. దీంతో విక్రమ్ను గురుగ్రామ్లో అదుపులోకి తీసుకోగా లలిత్ కోసం గాలింపు చేపట్టారు. పార్లమెంటుకు వచ్చే ముందు వీరంతా గురుగ్రామ్లోని విక్రమ్ ఇంట్లోనే ఉన్నట్లు పోలీసు విచారణలో తేలింది. ప్రణాళిక ప్రకారం ఆరుగురు పార్లమెంట్ లోపలికి వెళ్లాల్సి ఉన్నప్పటికీ ఇద్దరికే విజిటర్ పాసులు దొరికాయి. నాలుగేళ్లుగా ఒకరితో ఇంకొకరికి పరిచయం ఉందని, సామాజిక మాధ్యమాల వేదికగా కాంటాక్ట్ అయ్యేవారని పోలీసులు గుర్తించారు. ఈ తరహా దాడికి ప్రయత్నించాలని ఎవరైనా వ్యక్తులు లేదా సంస్థ ఆదేశించిందా అన్న కోణంలో విచారణ చేపట్టారు. నిందితులు లోక్సభలోకి వెళ్లేందుకు అవసరమైన పాసులు మైసూర్ ఎంపీ ప్రతాప్ సింహ కార్యాలయం నుంచి జారీ అయ్యాయి. దీంతో ఆయన కార్యాలయం వద్ద కాంగ్రెస్ శ్రేణులు ఆందోళనకు దిగాయి. దీంతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండా పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. లోక్సభలో జరిగిన భద్రతా వైఫల్యానికి ఆయనే బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. పార్లమెంట్ లోపల బయట పసుపు రంగుతో కూడిన పొగను విడుదల చేస్తూ ఎంపీలు, భద్రతా సిబ్బందిని భయభ్రాంతులకు గురిచేశారు. సంచలనం కోసం దుండగులు చేసిన ఈ చర్యతో యావత్ దేశం ఉలిక్కిపడింది. అయితే ఇవి సాధారణ రంగులతో కూడిన వాయువులు విడుదల చేసేవేనని పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో తేలడంతో ఊరట కలిగించింది.